తర్వాత అక్కడ పరిచయం చేసుకుంటున్నారు. ఆల్రెడీ పరిచయం అయిపోయింది ఆల్రెడీ. అక్కడ అడుగుతారు, ఇస్సాకు గారు ఎదురొచ్చి స్వాగతం పలికి నీ పేరు ఏంటంటే నా పేరు ఇస్సాకు అని మన ఇస్సాకు గారు చెబుతారు. అయ్యి ఇక్కడ ఇస్సాకు గారు ఎవరండి పరలోకంలో? ఇస్సాకు గారు ఎవరండి? నేనే నేనని welcome పలుకొని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అబ్రాహాం గారు ఎవరండి? దావీదు గారు ఎవరండి? సంసోన్ గారు ఎవరండి? ఈ విధంగా పరిచయాలు జరిగినాయి పరలోకంలో. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. అయితే టోటల్గా చెప్పే మాట ఏంటంటే, ఇప్పుడు ఎంతమంది అయితే తోడబుట్టిన వాళ్ళు ఇలా ఏడ్చుకుంటూ చెప్పారో, మా అన్నయ్య మా వదిన అని చెప్పారో, మీరు ఇస్సాకు గారిని కలవాలి అంటే, ఇస్సాకు గారితో మాట్లాడాలి అని అంటే, ఇస్సాకు గారు ఏ దేవుడు నమ్ముకున్నారో, ఇస్సాకు గారు ఏ బైబిల్ చదివారో, ఇస్సాకు గారు ఏ విధంగా ప్రార్థన చేశారో, ఇస్సాకు గారు ఏ విధంగా బాప్తిసం పొందారో, ఇస్సాకు గారు ఏ విధంగా బలారాధన పొందారో, ఇస్సాకు గారు ఏ విధంగా తగ్గించుకొని మరణ సమయంలో కూడా ప్రార్థన చేసి ఆత్మను దేవునికి అప్పచెప్పారో, ఇస్సాకు గారు ఇప్పుడు ఎక్కడున్నారో అడ్రస్ బైబిల్ చెప్పింది. ఇప్పుడు ఆ అడ్రస్లోనికి మీరు వెళ్ళాలంటే ఖచ్చితంగా యేసు ప్రభుకు ప్రార్థన చేయాల్సిందే, పాపాలు ఒప్పుకోవాల్సిందే, యేసుని సొంత రక్షకునిగా ఒప్పుకొని, యేసయ్యా మీ రక్తంలో నన్ను కడగండి అయ్యా, నీ నిత్య రాజ్యానికి చేర్చుకోండి అయ్యా. భయంకరమైన పాతాళం నరకం ఎదురు చూస్తూ ఉంది. ఆ నరకము నుండి తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు 2020 సంవత్సరాల క్రితం అదిగో మనందరి కొరకు ఆకాశమునకు భూమికి మధ్యలో శిలువ మీద వేలాడ తీయబడి ఆ నరకానికి వెళ్ళకూడదని, ఆ పాతాళానికి వెళ్ళకూడదని, పరలోకానికి వెళ్ళాలని తన రక్తాన్ని దారపోసి ప్రాణం పెట్టారు. ఆ రక్షణ కార్యాన్ని ఇస్సాకు గారు విశ్వసించారు, నమ్మారు, ప్రార్థన చేశారు, ఒప్పుకున్నారు. ఉచితంగా ఆ యేసు ప్రభు కృపలో ఇస్సాకు గారు క్షమించబడి పరలోకం వెళ్ళారు. దేవునికి మహిమ కలుగును గాక. టోటల్గా ఈ పూటకు చెప్పవలసిన మాట ఏంటంటే, మనం మాట చదివాం, మన పితరులు పరలోకంలో కూర్చున్నారు. అక్కడ కూర్చోవాలి అని అంటే ఎక్కడ దేవుని సన్నిధిలో కూర్చున్న వారే అక్కడ కూర్చోబోతున్నారు. దేవుని బిడ్డ, దేవుడు ఈ కుటుంబాన్ని ఆదరించునుగాక, ఓదార్చునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృప కలిగిన యేసయ్యా, వందనాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడు నాయన, ఎంత మంచి దేవుడు అయ్యా. నిజంగా మీరు కూర్చున్న ప్లేసులో మీరు మమ్మల్ని కూర్చోబెట్టుకోవటానికి ఇష్టపడుతున్న దేవుడు మీకు వందనాలు.
మా పితరులు కూర్చున్నారు పరలోకంలో. వారం క్రితం నిద్రించినటువంటి ఇస్సాకు గారు అక్కడ కూర్చున్నారు. అయ్యా, దరిద్రుడైనటువంటి, ఒంటి మీద బట్ట లేకపోయినా, తినటానికి తిండి లేకపోయినా, నిలువ నీడ లేకపోయినా అబ్రహాం ప్రక్కన కూర్చున్నాడు పేద లాజరు, దరిద్రుడైన లాజరు. అట్టి కృప మా అందరికీ ఈ కుటుంబానికి దయచేయమని యేసునామములో మీరే ఆదరించి ఓదార్చమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.
Thank you. Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.